అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ మీకు కొంచెం బటన్స్ ఇంట్రెస్టింగ్ చూపిస్తాను. ఇదేమో కుర్తా అనమాట. ఇండియన్ కుర్తాలు. ఈ బటన్స్ సరిగ్గా ఉండవు, నాకు ఇష్టం లేదు మమ్మీ అని ఇదేదో కొన్నాను, ఈ బటన్స్ కుట్టి పెట్టు అన్నాడు మా అబ్బాయి. సరే ఇవ్వరా అన్నాను. కుడదామని చూస్తే కుట్టడానికి ఏమీ లేదు. ఈ బటన్స్ తీసేసాను. ఇప్పుడు ఎలా ఉందంటే ఇది ఇలా ఉందన్నమాట. ఇక్కడ చిన్న
దీన్ని బటర్ఫ్లై క్లిప్ అంటారన్నమాట. కింద వెనకాల వింగ్స్లా ఉంటుంది, అది ప్రెస్ చేస్తే కన్నం ఓపెన్ అవుద్ది, క్లోజ్ వదిలేస్తేనేమో క్లోజ్ అయిపోద్ది అనమాట.
You can see this little, ఇది ప్రెస్ చేస్తే ఓపెన్ అవుద్ది, లేకపోతే క్లోజ్ అవుద్ది అనమాట. ఇది ప్రెస్ చేయాలి. ఈ బటన్కేమో చిన్న నాచ్ ఉంది, very very tiny notch. So you put this in, ఇలాగా ఇలా క్లోజ్ అవుతుంది. నా ఉద్దేశంలో ఇలాగా మన ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకోవచ్చు అని నా ఉద్దేశం. ఇదే టెక్నాలజీ ఈ works very well for the earrings also. But right now the thing is, ఇదేది కుట్టడానికి లేదు, అలా బటన్లా ఉంది కానీ కన్నాలేం లేవు. ఈ కన్నం ఊరికనే షోక్ అనమాట. సో ఇది ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఎక్కడ కాస్త అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. సరే ఇక్కడ పెట్టుకుందాం అనుకున్నాం అనుకోండి, దీన్ని ఇలాగా గుచ్చేసేసి యువతల వైపు ఉంటుంది కదా, దీన్ని కూడా ఇక్కడ ఎక్కడ కావాలంటే అక్కడ గుచ్చేసేసి, ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ హోల్ ఉంది కదా ఈ బత్తం పెట్టుకోవడానికి, దాంట్లో పెట్టేసేసి ఈ కింద నుంచి దీన్ని ఇలాగ ప్రెస్ చేసేస్తే ఇలా ప్రెస్ చేసి ఇలా పెట్టుకోవాలి. అంటే మనం పెట్టుకున్నప్పుడు లోపల పెట్టేసుకోవాలి. అప్పుడు ఇంకంతే బత్తం అయిపోయింది, కుట్టక్కర్లేదు, ఏం అక్కర్లేదు. మళ్ళీ తీయాలంటే ఇది ఇలాగ ఇలా నొక్కి ఇలా లాగితే వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది. ఇలా తీసేసేసి ఇదేమో ఉతుక్కోవడానికి you can put it in the dish washing machine. Buttons తీసేసేయచ్చు అనమాట. ఇది కొత్తగా ఉంది, నేను ఎప్పుడు చూడలేదు ఇది, అందుకని మీతో షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది నేను ఇక్కడ టెక్సాస్లో వేసుకునే జాకెట్ అనమాట. టెక్సాస్లో ఏంటంటే అండి, న్యూయార్క్ కంటే కూడా గాలి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఇక్కడ కొండలు అవి ఉండవు, ప్లెయిన్స్ ఎక్కువ కదా, ప్లెయిన్గా ఉంటుంది అనమాట. అంటే చాలా చాలా miles and miles plain land అనమాట. ఎక్కువ ఇది హిల్ కంట్రీ అంటారు కానీ ఎక్కువ హిల్స్ ఉండవు, ఆ హిల్స్ అయినా బుడ్డి బుడ్డిగా ఉంటాయి. సో అందుకని చెప్పేసి గాలి బోల్డ్ వచ్చేస్తుంది అనమాట. నాకేమో బయట నడవకుండా కుదరదు, అందుకని చెప్పేసి ఇలాగా దీనికి ఏం చేస్తానంటే ఇలా పిన్నీస్ పెట్టుకున్నాను. ఈ పిన్నీస్ నేను ఈ పిన్నీస్ ఇలా పెట్టుకుంటాను అనమాట. అంటే దీనికి టై చేయడానికి ఉంటుంది, కానీ ఇలాగా నాకు ఎక్కడ కావాలంటే అక్కడ ఇలా పిన్నీస్ పెట్టుకుని తిరుగుతూ ఉంటాను ఒకసారి వింటర్లో వచ్చినప్పుడు ఆస్టిన్కి. ఇప్పుడు ఏంటంటే నేను అనేది ఇప్పుడు మీకు బటన్స్ చూపించాను కదా ఇంత వీడియోలో. ఆ బటన్ ఏంటంటే ఇలా పెట్టుకున్నాను అనుకోండి, ఈ బటన్ దీనికి పెట్టుంచాను అనుకోండి, ఇలా ఉంటుంది కదా బటన్. ఇప్పుడు పిన్నీస్ కాకుండా ఇలా ఉంటే ఇప్పుడు ఈజీగా ఈ బటన్ ఇలాగా ఇలా ఇలా పెట్టేసుకోవచ్చు ఎక్కడ కావాలంటే అక్కడ. నేను ఇప్పుడు ఈ బటన్ ఇది ఇంకా కిందకు ఉందనుకుంటే కనుక ఇంకా పైకి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. So it's very very easy to install a button. So ఈ పిన్నీస్ కంటే కూడా ఇది గుచ్చుకుంటూ ఉంటుంది కదా, ఇదైతే గుచ్చుకోదు కూడా. ఎందుకంటే వెనకాతల వాళ్ళు ఈ పిన్ను గుచ్చుకోకుండా డిజైన్ చేశారు. ఈ బ్యాక్ది పిన్ను గుచ్చుకోదు మనకి. సో అదొకటి ఐడియా. తర్వాత ఏమో ఇంకొకటి ఏంటంటే ఇది చూసారు కదా, నేను ఈ ప్లెయిన్గా ఉంది టీ షర్ట్ అని చెప్పేసి నేను ఈ బటన్స్ కుట్టుకున్నాను. ఏంటిది క్రిస్మస్కి ఫీల్ గాను రెడ్ గ్రీను, ఇది స్నోఫ్లేక్. ఇప్పుడు ఈ కుట్టేసినవి ఇంకా తీయటం కుదరదు కదా. మామూలుగా ప్లెయిన్గా ఉన్న టీ షర్ట్స్కి ఇలాంటి బటన్సే ఒకవేళ లేడీ బగ్ కానీ ఫ్రాక్ కానీ లేకపోతే బటర్ఫ్లై కానీ ఏదన్నా మంచి డిజైన్ ఉందనుకోండి, ఈ బటన్స్ ఏంటంటే పొద్దున్నే మనం తయారైనప్పుడు ఆఫీస్కి వెళ్ళడానికో బయటకు వెళ్ళడానికో ఇలాగా గబగబా చాలా ఈజీగా 4-5 పెట్టేసుకుని వేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇవాళ బటర్ఫ్లై వేసుకుంటాం, రేపేమో టూలిప్ బ్రాండ్ వేసుకోవచ్చు, అలాగే ఏదన్నా వేసుకోవచ్చు. ఆ బటన్స్ అలా ఇన్స్టాల్ చేయటం plain T shirt becomes very decorative and artistic. So I think that's a good idea. Thank you. Do you like my ideas? Please like my videos and subscribe to my channel. Thank you.
ఇవి అమెజాన్లో No sewing white buttons అనమాట. ఇలాంటివి మీరు ఎవరిని కొనుక్కోవచ్చు. Thanks for watching my videos. Thank you.